మీరు ఎప్పుడైనా ఒక్క క్షణంలో ప్రపంచం ఒక చివర నుండి మరో చివరకు మాయమై వెళ్లాలని అనుకున్నారా? సినిమాల్లో టెలిపోర్టేషన్ అంటే మనుషులను ఒక చోటు నుండి మరో చోటుకు పంపడం. కానీ క్వాంటం కంప్యూటింగ్ ప్రపంచంలో క్వాంటం టెలిపోర్టేషన్ అంటే అంతకంటే వింతైనది. ఈ రోజు మనం క్వాంటం టెలిపోర్టేషన్ గురించి తెలుసుకుందాం. అయితే ఒక చిన్న విషయం, ఇక్కడ మనం వస్తువులను పంపడం లేదు, కేవలం సమాచారాన్ని పంపిస్తున్నాం. అంటే ఒక చోట ఉన్న సమాచారం అదృశ్యమై మరో చోట ప్రత్యక్షమవుతుంది. సాధారణ కంప్యూటర్లలో డేటాని కాపీ చేయడం చాలా తేలిక. కానీ క్వాంటం ఫిజిక్స్లో నో క్లోనింగ్ థియరం అనే ఒక నియమం ఉంది. దీని ప్రకారం ఒక క్వాంటం స్థితిని మనం కాపీ చేయలేము. పోనీ ఆ సమాచారాన్ని చూసి పంపిద్దాం అంటే, క్వాంటం కణాలను మనం తాకగానే లేదా చూడగానే అవి తమ స్థితిని మార్చుకుంటాయి. అంటే రహస్యాన్ని చదవాలని ప్రయత్నిస్తే ఆ రహస్యమే మాయమైపోతుంది. మరి సమాచారాన్ని ఎలా పంపాలి? అక్కడే క్వాంటం ఎంటాంగిల్మెంట్ అనే మ్యాజిక్ మొదలవుతుంది. ఇది ఎలా జరుగుతుందో ఒక ఉదాహరణతో చూద్దాం. ఆలిస్ మరియు బాబ్ అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి. మొదట మనం ఒక జత కణాలను తీసుకుని వాటిని ఎంటాంగిల్ చేస్తాం. అంటే ఆ రెండు కణాల మధ్య ఒక విడదీయలేని బంధం ఏర్పడుతుంది. ఆలిస్ ఒక కణాన్ని, బాబ్ మరొక కణాన్ని తీసుకుని ఎంత దూరమైనా వెళ్ళవచ్చు. ఇప్పుడు ఆలిస్ తన దగ్గర ఉన్న ఒక రహస్య క్వాంటం మెసేజ్ను బాబ్కు పంపాలి. ఆలిస్ ఆ మెసేజ్ను తన దగ్గర ఉన్న ఎంటాంగిల్డ్ కణంతో కలిపి ఒక పరీక్ష చేస్తుంది. ఈ ప్రాసెస్లో ఆమె దగ్గర ఉన్న ఒరిజినల్ మెసేజ్ నాశనం అవుతుంది, కానీ కొన్ని నంబర్లు వస్తాయి. ఆ నంబర్లను ఆమె బాబ్కు ఫోన్ చేసో లేదా మెసేజ్ చేసో చెప్తుంది. ఆ నంబర్ల సాయంతో బాబ్ తన దగ్గర ఉన్న కణాన్ని కొద్దిగా మార్చగానే అది సరిగ్గా ఆలిస్ పంపాలనుకున్న ఒరిజినల్ మెసేజ్లా మారిపోతుంది. సమాచారం టెలిపోర్ట్ అయ్యింది. ఇది కేవలం థియరీ మాత్రమే కాదు. 2017లో చైనా శాస్త్రవేత్తలు భూమి మీద నుండి 1400 కిలోమీటర్ల దూరంలో ఉన్న శాటిలైట్కు సమాచారాన్ని టెలిపోర్ట్ చేసి చూపించారు. దీనివల్ల ఉపయోగం ఏంటి? దీనివల్ల భవిష్యత్తులో క్వాంటం ఇంటర్నెట్ వస్తుంది. ఇది హ్యాక్ చేయడం అసాధ్యం. ఎందుకంటే ఎవరైనా మధ్యలో సమాచారాన్ని దొంగిలించడానికి ప్రయత్నిస్తే ఆ క్వాంటం స్టేట్ వెంటనే మారిపోతుంది, వెంటనే మనకు తెలిసిపోతుంది. క్వాంటం టెలిపోర్టేషన్ అనేది మనుషులను పంపడం గురించి కాదు, విశ్వంలోని రహస్యాలను కాంతి వేగంతో అత్యంత సురక్షితంగా పంపడం గురించి. ఈ అద్భుతమైన టెక్నాలజీ గురించి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. మరిన్ని సైన్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.